విషయం తెలిసిన వెంటనే దాన్ని డైవర్ట్ చేయడానికి బోట్లలో ప్రతిపక్షాన్ని, బోట్లు ఓట్లు కృష్ణానదిలో కొట్టుకొచ్చి ఆనకట్ట గుద్దుకుంటే దానికి ప్రతిపక్షం కారణమనేటువంటి ఒక డైవర్షన్ పాలిటిక్స్. తను చేసిన తప్పు నుండి తప్పించుకోవడం కోసం చాలా తపన పడ్డా ప్రజల నష్టాన్ని మాత్రం, ప్రజలకు జరిగిన నష్టాన్ని పూడ్చలేని స్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నాడనేటువంటిది వాస్తవం. ఆ విషయాన్ని ప్రజలు గ్రహించారు. ఇలా ప్రతి విషయంలోనూ ఒక డైవర్షన్ పాలిటిక్స్ ని ఆయన ఎంచుకున్నాడు. లేకపోతే పరిపాలకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రతిరోజు తానిచ్చిన మాట నుండి తప్పుకోవడం కోసం ప్రజల దగ్గర ఒక అబద్ధాన్ని, ఈ రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయిపోయిందని, నేను భయపడిపోతున్నానని, అంత భయపడాల్సిన పనేమో చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేస్తే మళ్ళీ ప్రజలు నిర్ణయిస్తారు. మీరు భయపడిపోతే ప్రజలు కదా నష్టపోతున్నారు. ఇక్కడ ప్రజలకు భరోసా ఇచ్చేది ప్రభుత్వం, భద్రత ఇచ్చేది ప్రభుత్వం, ప్రజలను బాధ్యతగా చూసుకునేది ప్రభుత్వం. ఇది రాజ్యాంగం మనకిచ్చినటువంటి గొప్ప హక్కు, రాజ్యాంగం మనకిచ్చినటువంటి ఒక ధైర్యం. ఈ దేశంలో పేదరికంలో ఉన్న వాడికి భద్రత.